నిన్న మాజీ మినిస్టర్ అమర్నాథ్ రెడ్డి గారు గండ్రాజుపల్లి పంచాయతీ ఆయన ప్రోగ్రాంలో కొన్ని విషయాలు మా ఎమ్మెల్యే గారి పైన, మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పైన విమర్శలు చేసినారు. ఆ విమర్శలకి ప్రత్యామ్నాయంగా మేము ఈరోజు మా గంగవరం మండలం తరఫున మేము ప్రెస్ మీట్ ద్వారా కొన్ని అడగదలుచుకున్నాము. అన్న అమర్నాథ్ రెడ్డి అన్న, మీరు 10 సంవత్సరాలు పలమనేరు నియోజకవర్గంకి ఎమ్మెల్యేగా 2.5 సంవత్సరము మా వైఎస్ఆర్సీపీలో గెలిచి నువ్వు అనైతికంగా తెలుగుదేశం పార్టీలో చేరి మినిస్టర్ పదవి పొంది 2.5 సంవత్సరంగా మినిస్టర్ పదవి అనుభవించి నువ్వు మా గంగవరం మండలంకి నువ్వు ఏమి నిధులు తెచ్చినావు, ఏం డెవలప్ చేసినావు, ఏమి పెన్షన్లు ఇచ్చినావు, అవన్నీ కూడా శ్వేతపత్రంలో విడుదల చేస్తే మంచిదన్నా. అన్న, మీరు మమ్మల్ని అందరినీ కూడా ఉపయోగించుకున్నారు. మీకు తెలుగుదేశంలో మీకు మంత్రి పదవి రాలేదు అనే ఉద్దేశంతో మా వైఎస్ఆర్సీపీలో చేరి మీరు మా కష్టంతో మీరు వైఎస్ఆర్సీపీలో గెలిచి మీరు మమ్మల్ని అందరినీ అన్యాయం చేసి తెలుగుదేశంలో పోయి మంత్రి పదవి పొందినారు, సంతోషమన్నా. మా కష్టాలన్నీ కూడా మీరు మంత్రిగా ఉన్నప్పుడు ప్రజల కష్టాలు కానీ, నియోజకవర్గంలో పల్లెల్లో కష్టాలు కానీ మీరు ఏమి కానీ పట్టించుకోలేదన్నా. మీ స్వలాభం మీరు సంపాదించుకునేదేమో, మీరు మంత్రి పదవి అనుభవించేదేమో కానీ చేసినారే కానీ మీరు ఏమి చేయలేదన్నా. నువ్వు గండ్రాజుపల్లి ఒక్క పంచాయతీలో నిన్న మాట్లాడిన దాంట్లో జగన్మోహన్ రెడ్డి వచ్చినాక నీకు 238 పెన్షన్లు ఉన్నాయన్న. గంగవరం మండలం మొత్తము గండరాజపల్లి పంచాయతీ ఈరోజు 968 పెన్షన్లు ఇస్తా ఉన్నామన్నా మేము. ఇది మా జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి అనేది ఇదే అన్న. మిగతా నిన్న మాట్లాడే విషయాలకన్నిటికీ కూడా మా గంగవరంలో సర్పంచి, మా ఎంపీటీసీలు, మా గంగవరం నాయకులు ఉన్నారన్న. నీకు ధీటైన సమాధానం మా వాళ్ళు చెప్తారు. గంగవరంలో గండ్రాజపల్లి పంచాయతీలో ఏం డెవలప్ చేయండి అనేది మా వాళ్ళు చెప్తారన్న. నీ మాదిరి మా ఎమ్మెల్యే గారు ఎక్కడ కానీ ఇసుక అమ్ముకున్నానని చెప్తావు నువ్వు. గండ్రాజపల్లి 4 రోడ్లో ఇసుక జేపీ కన్స్ట్రక్షన్ కంపెనీ వాడు డంపు చేసుకునేది కరెక్ట్ అన్నది. అదే టెండరు గవర్నమెంట్లో టెండర్ అయితే ఆ ఇసుక డంప్ చేసినాడు. ఆ ఇసుకని నాడు నేడు స్కూళ్ళకి, జగనన్న కాలనీకి తోలినారు. కానీ మీ నాయకుల మాదిరి కర్ణాటకకు తోలుకొని ఆడ అమ్ముకోలేదన్న. అదే ప్రకారము మీ గవర్నమెంట్లో మీ నాయకులు చేయండి నీరు చెట్టు కట్టలు చూద్దాం రా అన్న. ఇప్పుడు వచ్చిండే చెరువు నీళ్లు కందిటికి కూడా కట్టలంతా కూడా తెగే పరిస్థితి ఉన్నాయి. ఈ మాదిరి మీరు అవినీతి చేయనట్లు మా లీడర్లు ఏడ అవినీతి చేయలేదు. ఇవంతా మీరు పెద్దోళ్ళు. మా నాయన మా ఎంపీగా ఉండే, ఎమ్మెల్యేగా ఉండే, మా నాయన ఏమన్నా డబ్బులు తీసుకున్నాడని, నేనేమన్నా డబ్బులు తీసుకున్నాను నన్ను అంతా అడిగినారు. మీరు డబ్బులు తీసుకోలేదో, డబ్బులు తీసుకునింది తీసుకుంది ఎవరికి తెలదన్నా. కానీ మీరు చేయండి పనులు, మీరు చేయండి అవన్నీ కూడా చాలా ఉన్నాయి. అవన్నీ కూడా అందరికీ తెలుసు. అవంతా కూడా మేము చెప్పదలుచుకోలేదు. కానీ మీరు మాట్లాడేటప్పుడు మా ఎమ్మెల్యే అట్లా, మీ ఎమ్మెల్యే డబ్బులు తీస్తున్నాడు ఏడన్నా నిరూపిస్తే మీరు ఏం చెప్తే దానికి మేము సిద్ధంగా ఉన్నామన్నా. మా ఎమ్మెల్యే వచ్చినాక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినాక 2 సంవత్సరాలు కరోనా, 2.5 సంవత్సరంలో గాంధీ మహాత్ముడు కలలుగన్య గ్రామ స్వరాజ్యాన్ని తెప్పించినాడన్న మా జగన్మోహన్ రెడ్డి గారు. ఆంధ్రప్రదేశ్లో మీ చంద్రబాబు మాదిరి స్కాముల్లో మా వాళ్ళు ఏడ ఇరుక్కోలేదు అన్న. గ్రామ స్వరాజ్యం అంటే ప్రతి గ్రామంలోన సచివాలయము, వాలంటీర్లు, సచివాలయము స్టాఫు. ఇంతకుముందు మీ గవర్నమెంట్లో జన్మభూమి కమిటీల దగ్గరికి అందరూ దినానికి 10 తూర్లు తిరిగినా పెన్షన్ రాలేదు. పెన్షన్ ఇవ్వాలనుకుంటే ఎవడో ఒకటి సస్తే వాని పెన్షన్ రీప్లేస్ చేస్తుంది. మా వాళ్ళు అట్లా కాదన్న. మా గవర్నమెంట్లో మా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినాక ప్రతి ఒక్కరికి పార్టీ చూడలేదు, కులము చూడలేదు, వాళ్ళ వయసును బట్టి వితంతు పెన్షన్ కానీ, వృద్ధాప్య పెన్షన్ కానీ, డిజేబుల్ పెన్షన్ కానీ ఎవరు అర్హులో వాళ్ళకందరికీ పెన్షన్లు ఇచ్చినాడు. మా వెంకటేగౌడ్ గారు, మా ఎమ్మెల్యే గారు పార్టీలు చూడకుండా ప్రతి ఒక్కరికి సహాయం చేసినారు. వాలంటరీ వ్యవస్థ ద్వారా మీ మాదిరి జన్మభూమి కమిటీ దగ్గరికి పోతేనే పెన్షన్లు ఇచ్చి వాళ్ళని ఈ రోజు లేదు రేపు, రేపు లేదు మన్నాడు అని తిప్పించుకోలేదు. వాలంటరీ వ్యవస్థ ద్వారా మా వాళ్ళు 5వ గంటకంతా పోయి తలుపు తట్టి పెన్షన్ ఇస్తూ ఉన్నారు. ప్రపంచమే జగన్మోహన్ రెడ్డి తొట్టు చూస్తుందన్న డెవలప్మెంట్లో కానీ గ్రామ స్వరాజ్యం ఏర్పాటు చేయండి దాన్ని మీ గవర్నమెంట్లో మాదిరి మా వాళ్ళు ఏమి చేయలేదు. ఇవంతా కూడా మీరు పెద్దోళ్ళు, మీరు 40 ఏళ్ళు ఇండస్ట్రీ, మీరు అదే చంద్రబాబు నాయుడు మాదిరి మీకంతా మేము అంత చెప్పేవాళ్ళు కాదు. మీరంతా కూడా ఒక పద్ధతిగా మాట్లాడితే బాగుంటుందని మా మనవి. అదే ప్రకారం గండ్రాజుపల్లి నుంచి మా ఎంపీటీసీ సర్పంచ్ వచ్చినారు, వాళ్ళు మాట్లాడతారు.
ప్రింట్ మీడియా, సోషల్ మీడియా, ఇక్కడికి మీడియా అందరికీ నమస్కారం. ఈరోజు గంగవరం మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో 2 రోజుల క్రితం గంగవరం మండలంలో గండ్రాజుపల్లి పంచాయతీలో మాజీ మంత్రివర్యులు పర్యటనలో అభివృద్ధి గురించి మాట్లాడినాడు. ఆయన మాకన్నా వయసులో పెద్దవాడు. రాజకీయంలో ఆయనకి మాకు 3 సంవత్సరాల తేడా. ఆయన రాజకీయంలో స్టూడెంట్ విద్యార్థి దశ నుంచి, మాకు విద్యార్థి దశ నుంచి మేము ఆయన రాజకీయాల్లో ఉన్నాం, ఆయన రాజకీయాల్లో ఉన్నాం. ఆయన పుంగనూరు నియోజకవర్గం నుండి పలమనేరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా వచ్చినప్పటి నుండి రెండు పర్యాయాలు ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే వెంకటయ్య గౌడ్ గారు ఒక పర్యాయం, 2 పర్యాయాలు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు 10 సంవత్సరాల్లో ఆయన గంగవరం మండలంలో ఏం అభివృద్ధి చేసినాడు, ఆయన వ్రాతపూర్వకంగా ఇస్తే మేము 4.5 సంవత్సరమైనా 2.5 సంవత్సరంలో మనకు తాండవం ఇచ్చింది కరోనా. ఇంటి నుంచి బయటకు వచ్చేదానికి కూడా అవకాశం లేదు. ఆ 2 సంవత్సరాలు కాలం గడిచిపోయింది. 2.5 సంవత్సరంలో ఆయన 2.5 సంవత్సరమే ఆయనకి పదవి ఉండింది, అనుభవించింది కూడా అంతే. ఆ 2.5 సంవత్సరంలో గంగవరం మండలంలో ఎన్ని కోట్లు అభివృద్ధి చేసినాడు, నువ్వు 10 సంవత్సరాల్లో ఎన్ని కోట్లు అభివృద్ధి చేసినావని నువ్వు రాతపూర్వకంగా మా ఘన తెలియజేస్తే మేము రాతపూర్వకంగా తెలియజేస్తాం. అప్పుడు నువ్వు సీనియర్ నాయకుడయ్యి నువ్వు ఏమి మండలానికి అభివృద్ధి చేస్తావు అనేది మనము ప్రజలకు తెలియజేయాల.
లేదు ఇంకా అక్కడైనా సమావేశాలు ఏర్పాటు చేసి నాలుగు ముక్కలు మాట్లాడి నోటితో మాట్లాడితే అది ఏం ప్రజలు తెలదు. రాతపూర్వకంగా ఇవి నువ్వు ఏం డెవలప్ చేసినావు మేము ఇస్తాం, నీది ఎక్కువ డెవలప్మెంటా మాది ఎక్కువ డెవలప్మెంట్, నువ్వు రాజకీయాల నుంచి నువ్వు విరమించుకోవాలా, లేదంటే మేము రాజకీయాలు మా ఎమ్మెల్యే గారు చెప్తాము, మేము విరమించుకొని చెప్తాము. దానికి మీరు సిద్ధమా అని అడుగుతున్నా అమరన్న గారిని. ఒకటి. రెండవది, మీరు 10 సంవత్సరాలు పలమనేరు నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా అయినప్పటి నుంచి కరువు తాండవించిందా లేదా? ఏ రోజైనా చెరువులు కానీ కుంటలు కానీ నిండిందే? జలకళ అనేది మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ప్రజలు ఎవరైనా చూసినారా? యా చెరువులో కానీ నీళ్లు నిండినది? పంజార మండలంలో మాడి చెరువు పెద్దది, ఎప్పుడన్నా మీ హయాంలో నిండిందే చెరువు? అదే ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత ఎన్ని రోజు ఎన్నిసార్లు ఎన్ని సంవత్సరాలు చెరువు నిండింది? ప్రజలు సుఖ సంతోషాలతో ఉండారా లేదా? దానికి కూడా మీరు రైతుగా సమాధానం చెప్పాలా, వేరే రాజకీయం అవసరం లే, రైతుగా చెప్పు. మీరు కానీ మీరు కార్యకర్తలు కానీ వాళ్ళు కూడా ఆలోచించుకొని చెప్పని ఏమి జరిగింది. మీరు ఒక రాజు ఉంటే రాజు ఎట్లుంటే గ్రామం బాగుంటుంది, ఊరు బాగుంటుంది. ఆ విధంగా మా ఎమ్మెల్యే గారు 10 మందికి సహాయం చేసేవాడు, 10 మందికి అన్నం పెట్టేవాడు. కాబట్టి ఆయన హయాంలో ప్రజలు సుఖ సంతోషంతో ఉన్నారు. నీ హయాంలో యా రైతు బాగలేదు, యా కూలోడు బాగలేదు, యా ఉద్యోగి బాగలేదు. బాగా ఆలోచించుకో నువ్వే. మీ వెనకంటి కూడా మేము ఉన్నాం 2 సంవత్సరాలు. ఏమన్నా మన చెరువులు నిండినాయా? కుంటలు నిండాయా? ఇక్కడ కౌండిన్య రివర్ ఏమన్నా ప్రవహించిందా? 2 సంవత్సరాలు ప్రవహించింది. ఎప్పుడు కని విని ఎరగని రీతిలో మన కౌండిన్య రివరు ప్రవహించింది. రైతులు ఈరోజు బోర్లంతా ఎండిపోయి వ్యవసాయం నిలిపేసి కూలీలు పోతే కూడా కూలీలు కూడా దొరకలా. అలాంటి రైతులు బోర్లు మోటార్లు ఎత్తేయంటే కూడా బోర్లు పొంగి ప్రవహించింది నీళ్లు. అప్పుడు రాజు బాగుంటేనే కదా రైతు బాగుంటాడు.
రోడ్లు
రోడ్ అది రెండో ప్రశ్న, రైతులకు సంబంధించి డెవలప్మెంట్ అంటావు నువ్వు. స్పెషల్ కాంట్రాక్టర్లు మీ ఫ్యామిలీనే ఆ కాలం నుంచి నీ పేరుతో మీ కొడుకు పేరుతో టిప్పర్లు ఉన్నాయి.
నువ్వు ఎమ్మెల్యే.
2019 జనవరిలో ఎస్ఆర్కే కన్స్ట్రక్షన్ టిప్పర్లు వచ్చినాయి. ఎవరు వాళ్ళు? తెలుగుదేశం అధ్యక్షుడు కడప జిల్లా శ్రీనివాసులు రెడ్డి అనే ఆయన పేరుతో టెండర్లు ఎత్తుకున్నావు, ఎస్ఆర్కే కన్స్ట్రక్షన్తో ఎత్తుకున్నావు.
గంగవరం మండలంలో పల్లెలకి బీటీ రోడ్లు టెండర్లు పిలిచినారు మీ గవర్నమెంట్లోనే, పేపర్ మీద చూపించినారు. ప్రొసీడింగ్స్ ఏమే పేపరు, బడ్జెట్ లేదు, డబ్బు లేదు.
ఎంతవరకు
ఎప్పుడు జనవరి 2019 ఏప్రిల్లో ఎలక్షన్ వస్తే నోటిఫికేషన్ రాకముందు పేపర్లు చూపించినావు, డిసెంబర్లో పెడితే వచ్చినాయి.
అన్ని రోడ్లు గోకేసినాడు కదా,
ఎక్కడేసినావు? అప్పుడు ఏం జరిగింది? నీ జేసీబీ ఎత్తుకున్నావు, రోడ్లంతా అట్లా సెక్షన్ చేసేసినావు, మట్టి వదిలేసినావు.
బిల్ చేసుకున్నాడు, బిల్ చేసుకున్నాడు.
ఎలక్షన్ వచ్చేసా అయిపోయి బిల్లు ఎంతవరకు చేసుకున్నావు? మేము ప్రభుత్వము, మా ప్రభుత్వం వచ్చింది, మేము డెవలప్ చేయాలంటే ఆటంకం. ఎలాంటే నువ్వు కూడా ఒక స్పెషల్ కాంట్రాక్టరే కదా, నీ పేరుతో టెండర్లు పిలుచుకున్నావు, ప్యాకేజీ కింద పిలుచుకున్నావు, నీ బినామీ పేరుతో పిలుచుకున్నావు. మేము వర్కులంతా చేస్తే మీ బినామీ అకౌంట్లోకి డబ్బులు పోతాయి తెలిసి మేము ఆ టెండర్లు క్యాన్సిల్ చేస్తామంటే నామ్స్ ప్రకారము చెల్లదునింది. సరే, చెల్లదున్న తర్వాత కూడా మీ బినామీ పేరుతో ఎవరు కాంట్రాక్ట్ ఉన్నాడో అతని పేరుతో డబ్బులు వచ్చేట్లుగా ఏర్పాటు చేసినారు. ఎవరు? డిపార్ట్మెంట్ వాళ్ళు, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేసినారు. వర్కులు చేసినాం మేము. చేస్తే డబ్బులు మీ బినామీ అకౌంట్లోకి పోతే డబ్బులు మీరు ఇచ్చినారా? మా ఎమ్మెల్యే గారు దీని గురించి 2 సంవత్సరం ముందు కూడా మీతో ప్రశ్న వేసినాడు. డబ్బులు మీ అకౌంట్లోకి వచ్చినాయి, మాకు డబ్బులు ఇచ్చినారని అడిగినారు. దానికి సమాధానం లే. చెప్పిన ఆయన స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత మీరు డిబేట్ పెట్టుకున్నారు. ఆ డిబేట్ వారం తర్వాత డబ్బులు ఇచ్చినారు. ఎవరికి? సబ్ కాంట్రాక్టర్లకి సబ్ కాంట్రాక్ట్ ఇచ్చినారు. మళ్ళీ వర్క్ చేసినారు, మళ్ళీ వర్క్ చేసినాం. చేస్తే కూడా ఈ రోజు వరకు 23 జనవరి ఫిబ్రవరిలో డబ్బులు వస్తే కూడా కాంట్రాక్టర్ల పేరుతో సబ్ కాంట్రాక్టర్లు డబ్బులు ఇంతవరకు ఇవ్వలేదు. ఆ కాంట్రాక్టర్ ఎక్కడున్నాడు? బెంగళూరులో జేపీ నగర్లో ఉన్నాడు. ఆ జేపీ నగర్ ఆఫీస్ కట్టి సబ్ కాంట్రాక్టులు వారానికి 2-3 సార్లు పోతే కూడా డబ్బులు ఇంకా ఇవ్వాల. ఇది న్యాయమా? మనమల్ని నమ్మి, మిమ్మల్ని కాదు నమ్మి కాదు, ఎవరైనా కాంట్రాక్ట్ లైసెన్స్ బార్తో వర్క్ కూడా సబ్ కాంట్రాక్ట్ చేస్తే వాళ్ళు డబ్బులు ఇవ్వాలా ఇవ్వకూడదా? అభివృద్ధి అంటే ఎట్లా అభివృద్ధి? మా గవర్నమెంట్లో డబ్బులు ఇస్తా ఉన్నాం మేము, మా డబ్బులు మాకు ఇవ్వడం, మీ జిఎస్టీలు సిఎస్టీలు పట్టుకొని ఇమ్మంటున్నాం, ఇంతవరకు ఇవ్వాల. ఎందుకు? మేము వర్కులు చేస్తూ ఉంటే మాకు మంచి పేరు వస్తుందని మీరే దాన్ని నిలుపుదల చేసినారు.
డెవలప్ చేయాలి మీరే
సబ్ కాంట్రాక్టులు ప్రతిరోజు బెంగళూరు జేపీ రాయలు తిరుగుతూనే ఉన్నారు, ఒక్క రూపాయి కూడా ఇంతవరకు ఇవ్వాల. డెవలప్మెంట్ మేము చేయకుండా మీరు చేశారా? మీ హయాంలో మీరు 2.5-3 సంవత్సరాల్లో గంగవరం మండలంలో యా రోడ్డుకి బీటీ వేసినారు, యా రోడ్డుకి సిమెంట్ రోడ్డు వేసినారు, ఒకటన్నా చూపించండి. మా ఎమ్మెల్యే గారు ఉగిని ఎత్తుకోండి, ఉగిని ఎంత అది మంచి స్లమ్ ఏరియా, బండిండ్లు ఎక్కడ స్లమ్ ఏరియా, అట్లా ప్రాంతంలో రోడ్లు వేసినారా లేదా? నిన్న మీరు తిరిగినారు, చూసినారా లేదా? ఉల్లికుంటుంది కమ్యూనికేషన్ అయితే ఈ సమస్యల వల్ల బ్రేక్ ఉన్నది. అతి త్వరలోనే ఆ వర్క్ కూడా మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో చేస్తాము. మళ్ళా మా ప్రభుత్వమే వస్తుంది.
ఆ వర్క్ ఎక్కడెక్కడ కానీ ఎక్కడ కానీ చిన్న రోడ్డు కూడా నిలపము, మేమే చేస్తాము. నువ్వేం అభివృద్ధి చేస్తామంటే నిన్ను ఎవరు నమ్మరు, నీకు ఓట్లు కూడా వెయ్యరు, నీకు వెయ్యరు, మీ నాయకులకి ఎవరు ఓట్లు వేసే ప్రశ్న లేదు.
నీకు ఓట్లే. మీ నాయకులు ఉన్నారు.
కాబట్టి దయచేసి అభివృద్ధి గురించి మీరు మాట్లాడద్దండి, ప్రజలు నమ్మరు మిమ్మల్ని. మీకు 2 పర్యాయాలు ఇచ్చినారు. ఈ 2024లో జరిగిపోయే ఎన్నికల్లో కూడా స్థానిక ఎమ్మెల్యే వెంకటయ్య గౌడ్ గారు అత్యధిక మెజార్టీతో గెలుస్తారు. మా పెద్దలైన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో జిల్లా అభివృద్ధి ఎంతో ముందుకు పోతుంది. అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఆయన ఇంకా 20 సంవత్సరాల ముఖ్యమంత్రిగా అవుతారు. మీరు దానికి మీకు కూడా తెలుసు ఆ విషయము, మీకు కూడా ఆ విషయము మీకు తెలుసు. కానీ మీరు ప్రపంచానికి బయట పబ్లిక్ ఏం చెప్తారో, మాదే గవర్నమెంటు మాదే గవర్నమెంట్ అంటారు. మీ గవర్నమెంట్ ఏమి అభివృద్ధి చేయలేదు, చేయబోదు కూడా. అది నగ్న సత్యము. మీరు మీ ఈ మధ్యకాలంలో మీరు పర్యటన వల్ల గంగవరం మండలంలో వర్షాలు లేవు, చెరువుల్లో నీళ్ళు లేవు, బోర్లు ఎండిపోతున్నాయి. దయచేసి మీరు పర్యటన ఆపుకోండి, మేమంతా సంతోషంగా ఉంటాము. అది అమరన్న గారికి వారిని వేడుకుంటా ఉన్నాం. అన్నా, మీరు ఎమ్మెల్యేగా మా నియోజకవర్గము ప్రజలు వద్దంటా ఉన్నారు, ఎందుకంటే మళ్ళా కరువు చూస్తాము, మళ్ళా మేమంతా బజార్లో పోయి కూలీ నాలికి పోవాలా, ఇప్పుడు సంతోషంగా ఉన్నామని ప్రజలు మెచ్చుకుంటున్నారు. దయచేసి మీరు స్థాయి మాకు ఎమ్మెల్యేగా వద్దని ప్రజలు కోరుకుంటున్నాం, మా గంగవరం మండలం తరఫున మేము కోరుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాం.
1 ఎంపీటీసీ భాస్కర్ని మాట్లాడుతున్నాను. అన్న అమర్నాథ్ అన్న, 10 సంవత్సరాలు మీరు ఎమ్మెల్యేగా మరియు మినిస్టర్గా పనిచేసినారు. మా ప్రాంతంలో ఎస్ఈజెడ్ని దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చినారు. మీరు ఒక ఉద్యోగం అన్నా ఇచ్చారన్నా మీరు, మీకు మేము సాష్టాంగ నమస్కారం చేస్తామన్నా మీరు మాకు ఒక్కరికి ఉద్యోగం ఇచ్చినట్టు నిరూపిస్తే. తరువాత మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏం అభివృద్ధి చేసినారని మేము మిమ్మల్ని ప్రశ్నిస్తున్నామన్నా. అదే ఈ వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మా ఎమ్మెల్యే గారి సహకారంతో నేను మా సర్పంచ్, మా కో ఎంపీటీసీలు అందరూ కలిసి మా పంచాయతీలో సుమారుగా 2 కోట్ల రూపాయలు అభివృద్ధి చేసి చూపించినామన్నా. ఇది కళ్ళకెదురుగా కనిపిస్తున్న నగ్న సత్యమన్నా. మీరు ఏమన్నా అభివృద్ధి చేసినారు? మీరు మీ ప్రభుత్వము, మీరు మినిస్టర్గా ఉన్నప్పుడు ఒక 20 ఇండ్లు ఇచ్చినారు, కరెక్టే. అది ఎవరు కట్టుకున్నారన్నా? మీ నాయకులు, మా పంచాయతీలో ఉన్న నాయకులు కట్టుకున్నారే కానీ ప్రజలకు ఇవ్వలేదన్న ఒక ఇల్లు కూడా. మేము కావాలంటే నిరూపిస్తామన్నా. రండన్నా, రండన్నా, మా పంచాయతీకి రండి, పంచాయతీలో కూర్చుందాము, సరాసరి నిరూపించుకుందాము. ఎవరు ఎక్కడ డెవలప్ చేసినారు, ఏ ప్రభుత్వంలో డెవలప్ అయింది, ఏ ప్రభుత్వం నుంచి లబ్ధి పొందినారు ప్రజలు అనేది. ఎందుకన్నా మీరు నిష్కారణంగా మా ఎమ్మెల్యే గారిని, మా సీఎం గారిని మాట్లాడుతూ ఉన్నారు?
మా సర్పంచ్ మాట్లాడతారన్న.
నేను గండ్రాజుపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్ని. నిన్న 2 రోజులు మాజీ మంత్రివర్యులు అమర్నాథ్ రెడ్డి గారు మా పంచాయతీలో ప్రోగ్రాం పెట్టుకున్నారు. ప్రోగ్రాం పెట్టుకొని ఆయన ఏదో వచ్చినాడు, వచ్చి ఆయన ఏం చేసుకోవాలో చేసుకొని పోయింటే సంతోషము. నాకు ఊహ వచ్చినప్పుడు నుండి రాజకీయాలు తెలుసు, 20 సంవత్సరాల నుండి తెలుసు. ఈ 2 సంవత్సరాలు 4 సంవత్సరాలు అయింది వైఎస్ఆర్ గవర్నమెంట్ ఏర్పాటు అయి 4.5 సంవత్సరం అయింది. అప్పుడు గవర్నమెంట్ ఏర్పాటు అయిన తక్షణమే కరోనా 2 సంవత్సరాలు పట్టి పీడించింది రాష్ట్రాన్ని. మొదట్లో ఏం చేయలేకపోయినా 2 సంవత్సరాల నుండి ఈ 20 సంవత్సరాల నుండి నా అనుభవం ఆలోచించ చెప్తాను. ఈ 2 సంవత్సరాల్లోనే ఎన్ని సిమెంట్ రోడ్లు వేసినాము, ఎన్ని డ్రైన్లు వేసినాము, ఎంతమందికి కొత్త పెన్షన్లు ఇచ్చినాము, ఎంతమందికి హౌసింగ్ ఇచ్చినాము అనేది ఇంతవరకు 20 సంవత్సరాలకు ముందు ఎప్పుడూ లేదు. ఈ 2 సంవత్సరాల్లోనే అంత అభివృద్ధి అయినాము. కానీ నిజాలు మాట్లాడంటే పంచాయతీలో మా మినిస్టర్ గారు, మాజీ మినిస్టర్ గారు సొంతం ఇచ్చేవాడిని. ఊరికే ఆ ఉల్లుగుంట గ్రామంలో పోయి ఆ మార్లపల్లి ఉల్లుగుంట గ్రామానికి రోడ్డు లేని మాట వాస్తవమే. దాన్ని ఇంతకుముందు మీరే ప్రారంభించినారు. మధ్యలో ఎవరో కాంట్రాక్ట్ ఆపేసినాడు, అది ఇది అనేదో చెప్పుకుంటారు, అంతా నాకు తెలియదు కాబట్టి. కానీ అభివృద్ధి లేదు అభివృద్ధి లేదు అంటారు కాబట్టి ఇన్ని మాటలు చెప్తాను. 20 సంవత్సరాల నుంచి లేని అభివృద్ధి 4 సంవత్సరాల్లో చేసి చూపించినామన్నా. కావాలంటే వచ్చి చూసుకో. మీ టీడీపీ గవర్నమెంట్లో మా పంచాయతీలో హౌసింగ్ లీడర్లే ఒక్కొక్కరు 2, 3 కట్టుకున్నారు, కానీ పేదవాళ్ళకి ఎవరికి ఇవ్వలేదు. నేనే పోయి ఒక లీడర్ని ఇల్లు అడిగితే మా కార్యకర్తలకే లేదు ఇంట్లో, నీకేడ తెచ్చిద్దాము పోని మాట్లాడినారు. అదన్నా మా పంచాయతీలో జరిగిన అభివృద్ధి. నమస్కారం.
నమస్కారం.
సార్ కొంచెం గట్టిగా చెప్పాలి.
అందరికీ నమస్కారము. గత 2 రోజుల ముందు మాజీ మంత్రివర్యులు మన గంగాధపల్లి గ్రామ పంచాయతీ నందు రెండవ ప్రోగ్రాము పెట్టి ఉన్నాడు. ఆ ప్రోగ్రాంలో రెండవ రోజు అనేటువంటి ఉల్లుగుంట ప్రోగ్రాం పెట్టడం జరిగింది. అతను ఆ ఉల్లుగుంట ప్రోగ్రాంలో ప్రజలు రెచ్చగొట్టే విధంగా ఈ రోడ్డు నేను శాంక్షన్ పెట్టించినాను, అమౌంట్ గ్రాంట్ నేను 1.75 కోటి 2 కోట్లు ఎంత తెప్పించేసినాను, ఇన్ని కోట్లు తెప్పిస్తే దాన్ని చేసేదానికి వదలేకుండా ఆ రోడ్డు వదిలేసినాడు అంటున్నాడు. అతనికి ఒకటే సూటిగా నేను ఒకటే ప్రశ్న అడుగుతున్నా. గత ఎలక్షన్ ముందు 2019 ఎలక్షన్ ముందు నేను ఇన్ని రోడ్లు శాంక్షన్ చేసేసాను, ఇన్ని రోడ్లు తెప్పించేసాను నామక వాస్తే పేపర్లు చూపించాడు తప్ప గ్రాంట్లు ఎవరికీ రిలీజ్ చేయడం లేదు. గ్రాంట్ రాకుండానే రోడ్లు నేను శాంక్షన్ చేసేసాను, నేను అభివృద్ధి చేసినాను అని గొప్పలు చెప్పుకున్నాడు తప్ప అభివృద్ధి చేసినది ఏం లేదు. అదే మాదిరిగానే పెద్దోగిని రోడ్డు మా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో, ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో పెద్దోగినికి సీసీ రోడ్డు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా బండేలికి సీసీ రోడ్డు ఏర్పాటు చేయడం జరిగింది. సుమారు ఇప్పుడు జీజీఎంపీలో 40 లక్షల రూపాయలకు పైతులకు జీజీఎంపీలో డ్రైన్స్, సీసీ రోడ్లు ఏర్పాటు చేసేయడం జరిగింది. గండ్రాజుపల్లి పంచాయతీలో 2 సచివాలయాలు, 1 and 2 సచివాలయాలు, 2 సచివాలయాలు, 2 ఆర్బీకేలు, 2 హెల్త్ సెంటర్లు, ఇన్ని అన్ని కూడా వర్క్లు కూడా ఫినిష్ చేసి వచ్చేసినాయి. గతంలో మా భార్య సర్పంచ్గా 2001లో సర్పంచ్గా ఉన్నప్పుడు 110, 12 పెన్షన్లు ఉండేటివి. ఈరోజు పెన్షన్లు దాదాపు అంటే 900 పైసలకు పెన్షన్లు మా గ్రామ పంచాయతీకి వస్తున్నాయి. గతంలో అప్పుడైతే 300, 150 రూపాయలు అంటే 200, 300 పెన్షన్ ఇచ్చేవాళ్ళు. ఈరోజు దాదాపు అంటే 2,500 నుండి 3,000 రూపాయల దాకా ఈరోజు పెన్షన్ ఇచ్చేదానికి అవకాశం మా ముఖ్యమంత్రి గారు కల్పించడం జరిగింది. అది లెక్కేసుకుంటే కొన్ని కోట్ల రూపాయలు పెన్షన్కే కొన్ని కోట్ల రూపాయలు ఇస్తున్నాము. అదిను కాకుండా స్కూళ్ళు చూడండి, నాడు నేడు స్కూళ్ళలో అయితే గతంలో పిల్లలు అయితే స్కూల్కి రావాలంటే ఇబ్బంది పడి వేరే బయట స్కూల్కి అంతా వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు అట్లా కాకుండా డ్రాప్ అవుట్స్ లేకుండా ప్రతి ఒక్క స్కూల్లో డ్రాప్ అవుట్స్ లేదు. ఇప్పుడు డ్రాప్ అవుట్స్ లేకుండా అన్ని ఫుల్ ఫ్లెడ్జ్లో మన పంచాయతీలో అన్ని ఫుల్ ఫ్లెడ్జ్లో పిల్లలు స్కూల్కి రావడం జరిగింది. నాడు నేడు స్కూల్ చూస్తే ఇంతవరకు ఏ ప్రభుత్వం కానీ ఈ మన భారతదేశంలోనే ఏ ప్రభుత్వం తీసుకునేటువంటి నిర్ణయాన్ని మన ముఖ్యమంత్రి గారు తీసుకొని ఆ స్కూల్ డెవలప్మెంట్ చేస్తున్నారంటే పక్క రాష్ట్రాలు కూడా ఎదురు చూస్తున్నాయి. ఈ ముఖ్యమంత్రి చూసి మనం నేర్చుకోవాలనే ఉద్దేశంతో వాళ్ళు నేర్చుకోవాలని వాళ్ళు ఆతృత పడుతున్నారు. ఇదంతా ఒకసారి మీరు గమనించాలని నేను కోరుకుంటున్నాను. తర్వాత నాలుగు రోడ్లు పక్కనే ఇసుక అమ్ముకుంటున్నారని ఒక విధంగా నువ్వు వాడు రెచ్చగొట్టినావు. నేను నీకు ఒకటే చెప్తున్నా, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జేపీ కన్స్ట్రక్షన్ వాళ్ళు టెండర్లో తీసుకునేది వాస్తవమే, వాళ్ళు లాట్ పెట్టింది వాస్తవమే. జేపీ కంపెనీ వాళ్ళు నాడు నేడుకు కానీ హౌసింగ్ కానీ హౌసింగ్ కాలనీ కానీ వాళ్ళు సప్లై చేస్తున్నారు. అంత తప్ప మీతో బెంగళూరుకి, ఇక్కడి నుండి బెంగళూరుకి ఇసుక అమ్ముకునే దాఖలాలు ఏమీ లేవు. గత ప్రభుత్వం ఉన్నప్పుడు బెంగళూరుకి రోజుకి దాదాపు అంటే పలమనేరు నుండి 20 నుండి 50 లోడ్లు ప్రతిరోజు పోతున్నాయి గత ప్రభుత్వం ఉన్నప్పుడు. అప్పుడు మీరు మాట్లాడేటప్పుడు మీకు కనపడడం లేదా? ఇప్పుడు అక్కడ డంపు చేసి నాడు నేటికి హౌసింగ్ కాలనీకి ఇచ్చేటప్పుడు మీకు కనపడుతున్నాయా ఇసుక డంపులు? అంటే అప్పుడు నేరుగా ఇక్కడ లోడ్ చేసేసి ఊరు కంటికి కనపడకుండా టార్బాలు కట్టుకొని బెంగళూరు చేరిపోతూ ఉన్నాయి.
అది మీరు క్వశ్చన్ చేయడం లేదా? మీ ప్రభుత్వంలోనే మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే జరిగిపోతున్నాయి కదా. తర్వాత ఇంకోటి, ఎమ్మెల్యే గారు కరప్షన్ అంటాడు. ఎక్కడ కరప్షన్ అనేది చూపించండి. ఈ ఎమ్మెల్యే గారు ఏ కోసైనా ఎక్కడ కానీ కరప్షన్ అనేది చూస్తే చూపించండి మీరు. మేము దానికి పూర్తిగా మేము నిలబడతాం. ఏ ఒక్క రూపాయి కరప్షన్ చేసినా కూడా. కానీ మీరు అంటున్నారు మేము 30 సంవత్సరాలు అభివృద్ధిగా మాకు అనుభవం అనేది. ఆయన వయసు చిన్నవాడే ఉండొచ్చును, వయసులో చిన్నవాడైనా కానీ అభివృద్ధి పరంగా మన ముఖ్యమంత్రి గారి చొరవతో ఆయన సహకారం తీసుకొని అభివృద్ధి మన పలమనేరు నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో తీసుకొని వెళ్తున్నాడని విన్నవించుకుంటూ ఇంతటితో విన్నవించుకుంటున్నాను.